అందరికీ నమస్కారం. ఈరోజు కన్యరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. ఈరోజు కన్యారాశి వారికి సంబంధించిన సమగ్రమైన జ్యోతిష్య ఫలితాలను తెలుసుకుందాం. ఈ వీడియోను లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి దుర్గమ్మ కృపతో మీ జీవితంలోని అన్ని సమస్యలు పరిష్కరించబడతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మీ రాశి ఫలితాలు ఎలా ఉండనున్నాయో, ఏ ఏ రంగాలలో మీరు విజయం సాధించగలరో, ఎక్కడ జాగ్రత్త వహించాలో వివరంగా తెలుసుకుందాం. విద్య, విద్యార్థుల విషయానికొస్తే ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. చదువులో మీరు అనుకున్నంత పురోగతి సాధించలేకపోవచ్చు. అయినప్పటికీ నిరాశ చెందవద్దు. మీ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉండండి. గురువుల సలహాలు పాటించడం తప్పనిసరి. కొన్నిసార్లు మీ ఏకాగ్రత లోపించడం వల్ల చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలలో ఈరోజు మీకు సానుకూల ఫలితాలున్నాయి. అనుకోని ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది. అనవసరమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వకుండా పొదుపుపై దృష్టి పెట్టండి. అయితే ఊహించని ఖర్చులు కూడా తలెత్తే సూచనలున్నాయి. కాబట్టి అప్రమత్తంగా ఉండటం అవసరం. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు సంతోషదాయకంగా ఉంటాయి. ఇంట్లో ఆనందోత్సాహాల వాతావరణం నెలకొని ఉంటుంది. మీ ప్రియమైన వారితో సంతోషకరమైన క్షణాలను పంచుకుంటారు. అయితే కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నందున మాటల విషయంలో జాగ్రత్త వహించండి. స్నేహితుల సహకారం ఈరోజు మీకు పుష్కలంగా లభిస్తుంది. కష్ట సమయాల్లో మీకు అండగా నిలబడటానికి వారు సిద్ధంగా ఉంటారు. ఇది మీకు ఎంతో ధైర్యాన్నిస్తుంది. కొత్త స్నేహితులను సంపాదించుకునేటప్పుడు వారిని పూర్తిలా అర్థం చేసుకున్న తరువాతే విశ్వసించడం మంచిది. దాంపత్యం, వైవాహిక జీవితంలో ఈరోజు మీకు మధురానుభూతులు కలగనున్నాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు ప్రేమను, ఆప్యాయతను పంచుకుంటారు. అయితే చిన్న చిన్న విషయాలలో కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే మీ బంధం మరింత దృఢంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీకు అంతగా అనుకూలంగా లేదు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధిస్తాయి. శారీరక అలసటతో పాటు మానసిక ఒత్తిడి కూడా ఆవహించే అవకాశం ఉంది. తీరిక సమయాల్లో విశ్రాంతి తీసుకోవడం, సరైన ఆహారపు అలవాట్లు పాటించడం చాలా అవసరం. అధికారులతో మీ వ్యవహారాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ పై అధికారులు మీ పనితీరును గుర్తించి మీకు తగిన ప్రోత్సాహమందిస్తారు. మీరు చెయ్యాలనుకున్న పనులు సులభంగా పూర్తవుతాయి. కొన్నిసార్లు మీ మాట తీరు వల్ల అధికారులు కాస్త ఇబ్బంది పడవచ్చు. కాబట్టి ఆలోచించి మాట్లాడటం మంచిది.
ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక చింతన ఈ రోజు మీకు శాంతిని, సంతృప్తిని అందిస్తుంది. దేవాలయ సందర్శన లేదా ప్రార్థనలలో పాల్గొనడం వల్ల మీకు మనశ్శాంతి లభిస్తుంది. అయితే ఆధ్యాత్మిక మార్గంలో మీరు ముందుకు సాగేటప్పుడు కొన్నిసార్లు భౌతిక విషయాల పట్ల మీకున్న వ్యామోహం మిమ్మల్ని వెనక్కి లాగే అవకాశం ఉంది.
ఆనందం. ఈ రోజు మీకు ఆనందకరమైన రోజు. చిన్న చిన్న విషయాలు కూడా మీకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తాయి. మీ జీవితంలో ఉల్లాసభరిత వాతావరణం నెలకొని ఉంటుంది. కొన్నిసార్లు మీ సంతోషాన్ని ఇతరులతో పంచుకునేటప్పుడు వారి ప్రతిస్పందన మీకు నిరాశ కలిగించవచ్చు. కాబట్టి ఇతరుల అంచనాలను మీ సంతోషానికి కొలమానాలు చేసుకోకండి. ఆఫీసులో మీ పనితీరు ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీ సహోద్యోగులతో కలిసి పనిచెయ్యడం మీకు సులభతరమవుతుంది. మీరు మీ లక్ష్యాలను సమర్థవంతంగా చేరుకుంటారు. పనిభారం ఒక్కసారిగా పెరిగి మిమ్మల్ని కాస్త ఒత్తిడికి గురిచేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రణాళికతో ముందుకు సాగండి. కార్యక్రమాలు. మీరు చేపట్టబోయే కార్యక్రమాలు ఈరోజు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు ప్రారంభించాలనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తవుతాయి. మీకు సానుకూల ఫలితాలు లభిస్తాయి. కొన్ని వ్యక్తిగత కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడే సూచనలున్నాయి. కాబట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. క్రీడారంగంలో మీకు ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీ శారీరక సామర్థ్యం బాగానే ఉంటుంది. కానీ కొన్నిసార్లు అజాగ్రత్త వల్ల చిన్న గాయాలయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఆట ఆడేటప్పుడు అప్రమత్తంగా ఉండండి.
గొడవ. ఈరోజు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం మంచిది. చిన్న చిన్న విషయాలలో అనవసరంగా వాదించడం వల్ల మీ మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. మీ మాట తీరు వల్ల ఎదుటివారు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సంయమనం పాటించటం అవసరం. జాగ్రత్త. ఈ రోజు మీరు అన్ని విషయాలలోనూ కాస్త అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో, ప్రయాణాలలో, ఇతరులతో సంభాషించేటప్పుడు జాగ్రత్త వహించటం మంచిది. మీరు తీసుకునే నిర్ణయాలు తొందరపాటుతో ఉండకుండా అన్ని కోణాలలో ఆలోచించి తీసుకోవాలి. తప్పు. మీరు చేసిన కొన్ని పాత తప్పుల నుండి ఈ రోజు మీరు పాఠాలు నేర్చుకుంటారు. గత అనుభవాల నుండి మీరు పొందిన జ్ఞానం భవిష్యత్తులో మీరు మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీరు కూడా కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంది. కాబట్టి మీ చర్యల పట్ల అప్రమత్తంగా ఉండండి. ధైర్యం. ఈ రోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం రెండూ పుష్కలంగా ఉంటాయి. మీరు ఎదుర్కొనే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ లక్ష్యాలను సాధించడారు. కొన్నిసార్లు పరిస్థితులు మీకు అనుకూలంగా లేనప్పటికీ మీరు ధైర్యాన్ని కోల్పోకుండా ముందుకు సాగడం చాలా ముఖ్యం.
నమ్మకం. మీపై మీకు నమ్మకం ఈరోజు మరింత పెరుగుతుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది. ఇది మీరు చేయాలనుకున్న పనులను విజయవంతంగా పూర్తి చేయడానికి దోహదపడుతుంది. అయితే ఇతరుల పట్ల అతిగా నమ్మకం పెట్టుకోవడం వల్ల వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. కాబట్టి కొంత అప్రమత్తత అవసరం. సామాజిక గౌరవం. సమాజంలో మీకు గౌరవం, గుర్తింపు లభిస్తాయి. మీ పనులు, మీ ప్రవర్తన వల్ల అందరి మన్ననలు పొందుతారు. ఇది మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. అయితే కొంతమంది మీ ఎదుగుదలను చూసి అసూయపడే అవకాశం ఉంది. కాబట్టి వారి మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగండి. వ్యవహారిక నైపుణ్యాలు. వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు ఎదుటివారితో సమర్థవంతంగా సంభాషించగలుగుతారు. మీ పనులను సులభంగా పూర్తి చేసుకోగలుగుతారు. కొన్నిసార్లు మీ మాట తీరును సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది, లేదంటే ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. సంస్కృతి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి మీకు ఈరోజు ఆసక్తి పెరుగుతుంది. మీ సంప్రదాయాలను, సంస్కృతిని గౌరవించడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. కొన్నిసార్లు ఆధునికత పేరుతో మీ సంస్కృతిని మర్చిపోవద్దు. రెండింటినీ సమతుల్యం చేసుకోవడం ముఖ్యం.
ప్రేమ సంబంధాలు. ప్రేమ సంబంధాలలో ఈ రోజు మీకు సానుకూల ఫలితాలున్నాయి. మీ ప్రేమ బంధం బలపడుతుంది. మీరు మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. అయితే అపార్థాలు తలెత్తకుండా చూసుకోవడం, ఒకరికొకరు సమయం కేటాయించుకోవడం చాలా ముఖ్యం. సమావేశాలు. మీరు పాల్గొనే సమావేశాలు ఈ రోజు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఆలోచనలకు మంచి స్పందన లభిస్తుంది. మీరు మీ లక్ష్యాలను చేరుకోవడంలో ముందుకు సాగుతారు. కొన్ని ఆకస్మిక సమావేశాలు మీ ప్రణాళికలను కాస్త మార్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సర్దుబాటు చేసుకోవలసి రావచ్చు. సృజనాత్మకత. మీలోని సృజనాత్మకత ఈ రోజు బయటపడుతుంది. మీరు కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. మీ కళాత్మక అభిరుచులను ప్రదర్శిస్తారు. కొన్నిసార్లు మీ సృజనాత్మకతకు తగిన ప్రోత్సాహం లభించకపోవచ్చు. నిరాశ చెందకుండా మీ ప్రయత్నాలను కొనసాగించండి. పరిశ్రమలు. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి ఈ రోజు మంచి రోజు. మీరు నూతన ఆవిష్కరణలు చేయడానికి ప్రయత్నిస్తారు. మీ వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు సరైన అవగాహనతోనే ముందుకు సాగడం మంచిది.
ప్రేరణ. మీరు ఈరోజు ఎన్నో విషయాల నుండి ప్రేరణ పొందుతారు. మీ చుట్టూ ఉన్నవారు, మీ ఆప్తులు మీకు స్ఫూర్తినిస్తారు. ఇది మీరు ముందుకు సాగడానికి తోడ్పడుతుంది. కొన్నిసార్లు మీరు ప్రేరణను కోల్పోయే అవకాశం ఉంది. అప్పుడు మీకు నచ్చిన పుస్తకాలు చదవడం లేదా స్ఫూర్తినిచ్చే వ్యక్తులతో మాట్లాడటం మంచిది. పర్యటనలు. పర్యటనలకు ఈరోజు మీకు అనుకూలమైన సమయం. మీరు చేపట్టబోయే ప్రయాణాలు సుఖమయంగా, లాభదాయకంగా ఉంటాయి. అయితే ప్రయాణాలలో మీ వస్తువుల పట్ల జాగ్రత్త వహించడం, ముఖ్యంగా రద్దీ ప్రదేశాలలో అప్రమత్తంగా ఉండటం అవసరం.
ప్రతిభాభివృద్ధి. మీ ప్రతిభాభివృద్ధికి ఈరోజు మంచి అవకాశం. మీరు మీకున్న నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. కొత్త విషయాలు నేర్చుకుంటారు. కొన్నిసార్లు మీకున్న ప్రతిభను పూర్తిగా గుర్తించకపోవచ్చు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో మీ నైపుణ్యాలను ప్రదర్శించండి. వ్యక్తిత్వం. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత మెరుగుపడుతుంది. మీ ప్రవర్తన, మీ మాటతీరు వల్ల అందరినీ ఆకట్టుకుంటారు. మీ వ్యక్తిత్వానికి మరింత వన్య వస్తుంది. అయితే కొన్నిసార్లు మీరు మీ సున్నితత్వమే ఇతరులకు బలహీనతగా మారకుండా చూసుకోవాలి. గత ఫలితాలు. గతంలో మీరు చేసిన పనుల ఫలితాలను ఈరోజు మీరు అనుభవిస్తారు. మంచి పనులు చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. అదేవిధంగా చెడు పనులు చేసినట్లయితే వాటి వ్యతిరేక ఫలితాలను ఎదుర్కోవాల్సి రావచ్చు.
సామాజిక సంబంధాలు. సామాజిక సంబంధాలు ఈ రోజు మీకు మరింత బలపడతాయి. మీరు కొత్త మిత్రులను సంపాదించుకుంటారు. మీ పాత స్నేహితులతో మీ బంధం మరింత దృఢమవుతుంది. కొన్నిసార్లు మీ సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి మీకు సమయం దొరకకపోవచ్చు. కాబట్టి మీ ప్రణాళికలను సరిగ్గా చేసుకోవాలి. వ్యక్తిగత అభివృద్ధి. వ్యక్తిగత అభివృద్ధికి ఈ రోజు మీకు మంచి అవకాశం. మీరు మీ పరిమితులను అధిగమించి కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. కొన్నిసార్లు మీరు మీ అంతట మీరుగా కొన్ని అడ్డంకులను సృష్టించుకునే అవకాశం ఉంది. కాబట్టి మీ మనస్సును సానుకూలంగా ఉంచుకోండి. సంక్షేమం. సంక్షేమ కార్యక్రమాలలో పాల్గొనడానికి మీకు ఈరోజు ఆసక్తి పెరుగుతుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల మీకు మానసిక సంతృప్తి లభిస్తుంది. అయితే మీ సంక్షేమ బాధ్యతలను నిర్వర్తించేటప్పుడు మీ వ్యక్తిగత అవసరాలను కూడా మర్చిపోవద్దు. కెరియర్. మీ కెరియర్ రంగంలో ఈ రోజు మీకు అనుకూలమైన ఫలితాలున్నాయి. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. కెరియర్ విషయంలో తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని కోణాలలో ఆలోచించి ముందుకు సాగండి. మనోభావాలు. మీ మనోభావాలు ఈ రోజు మిశ్రమంగా ఉంటాయి. కొన్నిసార్లు మీరు ఆనందంగా ఉంటారు, మరికొన్నిసార్లు కాస్త కలత చెందుతారు. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవటం, వాటిని అర్థం చేసుకోవటం చాలా ముఖ్యం.
శాంతి. మీ మనస్సులో శాంతి, ప్రశాంతత నెలకొని ఉంటాయి. మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టి వాటిని సాధించడానికి కృషి చేస్తారు. అయితే కొన్నిసార్లు బయటి ప్రపంచం నుండి వచ్చే ఒత్తిడి మీ శాంతికి భంగం కలిగించవచ్చు. కాబట్టి మీ అంతర్గత శాంతిని కాపాడుకోవడానికి ప్రయత్నించండి. సంకల్పం. మీ సంకల్పం ఈరోజు మరింత బలపడుతుంది. మీరు ఒక నిర్ణయం తీసుకుంటే దానిని తప్పక నెరవేర్చడానికి కృషి చేస్తారు. కొన్నిసార్లు మీ సంకల్పం అతిగా ఉంటే అది మీకు హాని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి సమతుల్యత పాటించడం అవసరం. నెట్వర్కింగ్. నెట్వర్కింగ్ అవకాశాలు ఈరోజు మీకు మెరుగుపడతాయి. మీరు కొత్త వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. ఇది మీ భవిష్యత్ ప్రణాళికలకు ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు ఈ నెట్వర్కింగ్ వల్ల మీ విలువైన సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఎంత సమయం కేటాయించాలో మీరు నిర్ణయించుకోవాలి.
చట్టపరమైన సమస్యలు. చట్టపరమైన సమస్యలు ఏమైనా ఉంటే ఈ రోజు మీకు అనుకూల ఫలితాలు రావచ్చు. న్యాయస్థానం నుండి మీకు సానుకూల తీర్పు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ విషయంలో తొందరపాటుతో వ్యవహరించకుండా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవడం ఉత్తమం.
పర్యటనలు. పర్యటనలకు వెళ్లే ప్రణాళికలు ఈ రోజు ముందుకు సాగుతాయి. మీరు సురక్షితంగా, సంతోషంగా మీ గమ్యస్థానాలకు చేరుకుంటారు. కొన్నిసార్లు ప్రయాణాల్లో ఊహించని అడ్డంకులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా సిద్ధం చేసుకోవడం మంచిది. ఇంటి సంస్కరణ. ఇంటి సంస్కరణల విషయానికి వస్తే ఈ రోజు మీకు అనుకూల సమయం. మీరు మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఇంటి సంస్కరణల కోసం అనవసరమైన ఖర్చులకు పోకుండా ప్రణాళికతోనే ముందుకు సాగండి. పని ఒత్తిడి. పని ఒత్తిడి ఈ రోజు కాస్త ఎక్కువగా ఉండవచ్చు. మీరు చెయ్యాల్సిన పనులు అధికంగా ఉండటం వల్ల కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. మీ పనిని చిన్న చిన్న భాగాలుగా విభజించుకుని ప్రశాంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఆధ్యాత్మిక యాత్ర. ఆధ్యాత్మిక యాత్రలకు ఈ రోజు మీకు మంచి సమయం. మీరు కోరుకున్న పుణ్యక్షేత్రాలను సందర్శించే భాగ్యం మీకు దక్కుతుంది. అయితే ఈ యాత్రల కోసం సరైన ప్రణాళిక చేసుకోవడం, మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవడం ముఖ్యం. పరిహారం. ఈ రోజు మీరు చెయ్యాల్సిన పరిహారం ఏమిటంటే, అల్పాహారం తీసుకున్న తరువాత ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు మీ తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవడం. ఇది మీకు రోజంతా అదృష్టాన్నిస్తుంది. మంత్రం. మీరు ఈ రోజు పఠించాల్సిన మంత్రం ఓం గం గణపతయే నమః. ఈ మంత్రాన్ని ప్రశాంతమైన మనస్సుతో 108 సార్లు జపించడం వల్ల మీకు విఘ్నాలు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. కన్యారాశి వారు ఈ రోజు ఈ సూచనలను పాటిస్తూ దుర్గమ్మ ఆశీస్సులతో మీ జీవితంలో సంతోషాన్ని, విజయాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.